హాయ్ జయ శ్రీరామ్ నమస్తే కార్మిక కర్షకావర్తి మీ రవీందర్ రవీంద్రరావు రాబోయే తరానికి ఆదర్శంగా ఉండవలసినటువంటి రాజకీయ నాయకులతో పాటు ఈ యొక్క వ్యవస్థ కూడా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా మార్పు తీసుకురావడం కోసం నీతి నిజాయితీ కూడినటువంటి ఈ వ్యవస్థను తయారు చేయడం కోసం మనందరి లక్ష్యంగా మనందరి బాధ్యతగా మనం భావించాలి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించకపోవడమే ఈ దేశం మీద ఈ భూమి మీద నీతి లేదు అవినీతి పెరిగిపోతుంది నిజాయితీ లేదు పనులను మోసం చేసేటువంటి విధానం వస్తుంది ఇది ఎవరి నుంచి వస్తున్నది ఎక్కడి నుంచి వస్తున్నది పాఠశాలలో నేర్పేటువంటి పాఠశాల విద్యాబుద్ధులు ఎంత గొప్పగా ఉన్నా తర్వాత సమాజం మీద భూమి మీద జరిగేటువంటి విషయాలని ఏ విధంగా జరుగుతున్నాయో వాటిని మార్పు రావాల్సిన తీసుకురావాల్సినటువంటి మనలో మార్పు రావాలని రాజకీయ వ్యవస్థలో కూడా మార్పు రావాలని పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడుకునేటువంటి మాటలు చాలా విలువలతో కూడినటువంటి మాటలు ఉండాలనే విషయాన్ని మనం గ్రహించాలి పూర్తి వీడియో చేయండి చూడండి స్కిప్ చేయకండి కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఈ యొక్క వీడియోతో చూసి కొంతమంది అయినా షేర్ చేయటం వల్ల మార్పు జరుగుద్దని నీతి నిజాయితీకి మార్పు పెరుగు ఉంటుందని గ్రహిస్తుంది కార్మిక కర్షికభారతి ఏంటమ్మా మళ్ళీ వచ్చారు ఏమీ లేదు నాయనా ఇందాడ సరుకులు తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా పది రూపాయలు ఇచ్చారు అవి తిరిగి ఇచ్చేద్దాం వచ్చానయ్యా అయ్యో అవునా మరి అలాంటప్పుడు రేపు తీసుకొచ్చి ఇవ్వచ్చు కదమ్మా ఎందుకు ఈ టైంలో తీసుకొచ్చావు అవును ఇందాక ఇరవై రూపాయల గురించి బేరం ఆడావు నేను ఎక్కువ రేటు కూడా అమ్ముతున్నాను అన్నావు అది ఇందాక గొడవ పడింది నా డబ్బుల కోసం ఇప్పుడు తిరిగి ఇచ్చింది మీ డబ్బులయ్యా అక్రమంగా వచ్చింది ఏది మన దగ్గర పెట్టుకోకూడదయ్యా ఎవరు చూడట్లేదు లేదు కదని ఆ డబ్బులను తింటే భగవంతుడు చూడకుండా ఉంటాడయ్యా అది నా బిడ్డలకు శాపం అయ్యా సార్ నమస్తే తిరుగుగారు నమస్తే రండి తిరుగుగారు ఏంటి సంగతిలో ఏంటి అలా ఉన్నారు ఏమైంది సార్ మీరు నన్ను క్షమించాలి పోయిన వారంలో లెక్కల్లో తప్పు రాసి ఆ పాతికి వీళ్ళు నేను తీసేసుకున్నాను అవునా అసలు నేను అదేం గమనించలేదు మరి మీరు ఉంచుకోవచ్చు కదా ఎందుకు తెచ్చిచ్చారు మళ్ళీ మీరైతే గమనించకపోవచ్చు కానీ దేవుడనే వాడు పైన చూస్తూనే ఉంటాడు కదా సార్ ఈ పాపం సొమ్ము తీసుకుని నేను సంతోషపడితే రేపు నా పిల్లల పాలెట్ శాపంగా మారవచ్చని ఈ రోజే తెలుసుకున్నాను సార్ సారీ అండి ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగదు ఏమైందండి ఎందుకు అలా ఉన్నారు తను డబ్బులు ఇచ్చేలాడు కదా అదే ఆలోచిస్తాను పోనీలండి తప్పు చేసినా సరిదిద్దుకున్నాడు అది గొప్ప విషయమే కదా మన కష్టం మనకు మిగిలితే చాలండి మోసంతో వచ్చేదేది కూడా మనకు వద్దండి ఆయన చూస్తున్నాం కదండి ఈ క్షణమే మనది తర్వాత ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు మొన్నొచ్చిన కరోనా చాలా గుణపాఠాలని నేర్పింది కదండి ఒక గంటకి కోటి రూపాయలు ఖర్చు పెట్టగలిగిన ధనవంతులు కూడా ప్రాణాలు కాపాడుకోలేక కనుమరుగైపోయారు కదండి ఈ లోకంలో ఏది శాశ్వతం చెప్పండి ఎవరు కావాలండి నువ్వు జ్యోతి వాళ్ళ అమ్మవే కదమ్మా ఆ అవునండి ఒక్కసారి అమ్మని పిలుస్తావు తల్లి అలాగేనండి సార్ నమస్కారం సార్ నమస్కారం మీరు నన్ను క్షమించాలమ్మా మీ ఆయన గారు బ్రతికుండంగా నాకు ఒక నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారమ్మా ఈ విషయం ఎవరికీ తెలియదు ఇవి మళ్ళీ మా పాప పెళ్లి కుదిరినప్పుడు అడుగుతాను మీ దగ్గర ఉంచిన సార్ అన్నాడు ఆ కొద్ది రోజులకే పాపం ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు ఈ విషయం ఎవరికీ తెలియదు కదా అని చెప్పేసి నేనది మీకు చెప్పకుండా ఒకవేళ మీరు అడిగితే చూద్దాంలే అనుకున్నాను మీరు ఇప్పటి వరకు అడగకపోతే అనుకున్నానమ్మా ఇది అన్యాయంగా తీసుకున్న డబ్బు ఇది నా బిడ్డలకు శాపమని ఓ మనిషి ద్వారా తెలుసుకున్నానమ్మా ఇది మీకు చెందాల్సిన డబ్బమ్మా వడ్డీతో కలిపి ఐదు లక్షలు అమ్మా నేను అప్పుడే మీ కష్టాల్లో ఇవ్వాల్సిందమ్మా తప్పు చేశాను క్షీణించుతా మీరు బాగుండాలయ్యా ఇంకొకరి కష్టాన్ని నువ్వు అన్యాయంగా తింటున్నావా ఇది భగవంతుడు చూస్తూనే ఉన్నాడు ఇది మీ బిడ్డలకు శాపం ఈ వీడియోలో ఉన్నటువంటి నీతిని గ్రహించి మనం పాటిస్తూ పిల్లలకు కూడా మనం దీన్ని ఆదర్శవంతంగా తీసుకెళ్ళడం కోసం ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతికి నిర్మూలనకి ఎన్నికలు రాగానే మనం ఓటును అమ్ముకునే విధానం ఏదైతుందో దానికి ముందు స్వస్తి పలుకుదాం నా ఓటు నేను అమ్ముకోను నేను నిజాయితీగా ఓటేస్తా అనేటువంటి భావన మనలో వస్తే రాజకీయ నాయకుల్లో కూడా మార్పు వస్తుంది అనేది కూడా ఓటర్స్గా మనం భావించాలనే గ్రహించేసి ఈ యొక్క వీడియో ద్వారా అనేక మందిలో మార్పు రావాలని కోరుకుంటుంది కార్మిక కర్షక భారతి జై జవాన్ జై కిసాన్ జై భారత్ భారత్ మాతాకి జై